Welcome to K T V. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్టు భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈనాడులో ఒకసారి చూస్తే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి బలమైన మద్దతు, ప్రధాని మోదీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక బలాన్ని బ్యాంకులు అర్థం చేసుకోవాలి, అమరావతికి ఆంధ్రప్రదేశ్కు అండగా నిలబడాలి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దిశానిర్దేశం. సీఎం రాయలసీమ ఉద్యాన హబ్ ప్రణాళిక బాగుందని ప్రశంస. బ్యాంకులు, బీమా కంపెనీల ప్రాంతీయ ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపనలు. నిన్న ఏదైతే అమరావతిలో బ్యాంకులు, బీమా సంస్థల కార్యాలయాల భవనాల భవనాల నిర్మాణానికి శంకుస్థాపన శిలాఫలకాల ఆవిష్కరణ కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రులు పయ్యావుల కేశవ్, లోకేష్, నారాయణ తదితరులు పాల్గొన్నటువంటి దశలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి బలమైన మద్దతులు ఆర్థికంగా చేయూత లభించబోతోందని చెప్పినటువంటి మాటలను ఒకసారి ఇక్కడ రాజధానికి మరో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల సమీకరణ, ఏడు గ్రామాల భూములు తీసుకోవాలని మంత్రివర్గ నిర్ణయం, అంతర్జాతీయ క్రీడా నగరం, inner ring road, railway station నిర్మాణం కోసం ఏదైతే రాజధాని అమరావతి నిర్మాణానికి రైతుల నుంచి రెండు విడతలలో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల భూములను సేకరించడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అవి తుళ్ళూరు, అమరావతి మండలాల పరిధిలోని ఏడు గ్రామాలు: వైకుంఠాపురం, పెదమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి, వడ్డమాను, హరిశ్చంద్రాపురం, పెద్దపరిమి. మొత్తము ఈ ఆరు గ్రామాల నుంచి పదహారు వేల ఐదు వందల అరవై రెండు ఎకరాలను భూసేకరణ రూపంలో సమీకరించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నిన్న తీర్మానం చేసింది. అమరావతి అభివృద్ధి అన్స్టాపబుల్, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఒక స్థాయికి తీసుకువస్తాం. కేంద్ర సహకారంతో ఏపీ దేశానికే వెన్నుముక అవుతుంది. అమరావతి రైతులకు మూలధన రాబడి పన్నుపై రాయితీ కొనసాగించాలి. పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టుతో ఇతర రాష్ట్రాలకు సంబంధమే లేదన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఏదైతే అమరావతి అభివృద్ధి గురించి అన్స్టాపబుల్గా జరుగుతుందని ఒక స్థాయికి తీసుకొస్తామని ఆయన నిన్న చెప్పినటువంటి అంశాన్ని కూడా ప్రధానమైనటువంటి వార్తల్లో దక్షిణ గోవాలో ప్రధాని మోదీ ఆవిష్కరించిన డెబ్బై ఏడు అడుగుల శ్రీరాముల విగ్రహం, సమైక్యతే వికసిత భారతానికి మార్గం, శ్రీ సంస్థాన్ గోకర్ణ్ జీవోత్తమ్ మఠ్ ఐదు వందల యాభైవ వార్షికోత్సవంలో మోదీ. ఏదైతే గోవా అనగానే బీచ్లు, పబ్బులు, ఆ కల్చర్ ఉంటుంది. అట్లాంటి చోట రాముడి విగ్రహాన్ని, అది కూడా డెబ్బై ఏడు అడుగుల రాముడి విగ్రహాన్ని నిన్న ప్రధానమంత్రి ఆవిష్కరించారు. జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులకు ఎదురుదెబ్బ, ముందస్తు బెయిల్ నిరాకరించిన సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన మధ్యంతర ఉపశమనం కూడా రద్దు, రెండు వారాల్లోగా లొంగిపోవాలని ఆదేశం. పోలీసు వ్యవస్థ నిందితులకు అండగా ఉంటోందని వ్యాఖ్య. శక్తివంతులైన మిమ్మల్ని అరెస్ట్ చేయరని మీకు తెలుసు, అలాంటప్పుడు లొంగుబాటుకు గడువెందుకంటూ తీవ్ర ఆక్షేపణ. ఏదైతే పల్నాడు జిల్లాలో మే ఇరవై నాలుగున జరిగినటువంటి తెదేపా నాయకులు జె వెంకటేశ్వర్లు, జె కోటేశ్వరరావుల హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డిలకు సుప్రీంకోర్టులో కూడా ఎదురుదెబ్బ తగిలినటువంటి ఒక వార్త. విజయవాడ సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో విచారణకు హాజరయ్యేందుకు వెళ్తున్న వైవి సుబ్బారెడ్డి. ఇది పరకామణి కేసుకు సంబంధించి నిన్న వైవి సుబ్బారెడ్డి గారిని విచారించారు. గంటన్నర పాటు సిఐడి ప్రశ్నించింది. న్యాయంలో జరిగిందనే విచారణకు పిలిచామన్నారు విలేకరులతో సుబ్బారెడ్డి చిట్చాట్ సంబంధించినటువంటి అది. యాభై వేల మందికి క్వాంటం శిక్షణ, ఐదు వందలకే ఫౌండేషన్ కోర్సు, ప్రతిభ కనబరిచిన మూడు వేల మందికి ఫేజ్ టూ కోర్సు ఉచితం. వైబర్ క్యూబిటెక్ సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం. డిసెంబర్ ఎనిమిది నుంచి కోర్సు ప్రారంభం. ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరణ. రాష్ట్రాన్ని క్వాంటమ్ టాలెంట్ హబ్గా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించింది. అందులో భాగంగా యాభై వేల మందికి క్వాంటమ్ టెక్నాలజీపై శిక్షణ ఇవ్వబోతోంది. దీంతో ఐదు వందల రూపాయలు అంటే చాలా తక్కువ డబ్బులతోనే వీళ్ళకి శిక్షణ ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉంది. ఇంకా ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే అమరావతిలో ఆర్థిక నగరం, బాబు సంకల్పం, మోదీ సహకారం, ఒకే రోజు పదిహేను ఆర్థిక సంస్థలకు శంకుస్థాపన. ఇలా జరగడం దేశంలో ఇదే ప్రథమం. అమరావతి పునః ప్రారంభం బ్రహ్మయజ్ఞం, చంద్రబాబు సారథ్యంలో బలమైన రాజధాని, అందుకు అనుగుణంగానే రాష్ట్రంలో బ్యాంకింగ్, రాష్ట్ర ఆలోచనల సహకారానికి చేయూతనివ్వాలి. నాడు హైదరాబాద్లో, నేడు అమరావతిలో చంద్రబాబు చేతుల మీదుగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వ్యాఖ్య. అహో అమరావతి, ఆర్థిక నగరిగా అమరావతి అడుగులు, ఒకే చోట కొలువుదీరనున్న పదమూడు బ్యాంకులు, ముంబై నుంచి తరలి వచ్చిన బ్యాంకింగ్ దిగ్గజాలు అంటూ నిన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఆర్థిక రంగం నుంచి సహకరించే ఉద్దేశంతో ఒకే రోజున పదహైదు ఆర్థిక సంస్థల ఏర్పాటుకు శంకుస్థాపన శిలాఫలకం జరిగింది. నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ మంత్రి కేంద్రానికి సంబంధించి, అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి Payyavula Keshav, deputy C M, C M, I T శాఖ మంత్రి నారా లోకేష్ తదితరులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక్క ఐదేళ్లు సహకరించండి, ఆ తర్వాత దేశ ప్రగతికి వెన్నుముకగా నిలుస్తాం. ఆర్థిక మంత్రి నిర్మలకు సీఎం వినతి. వెంటిలేటర్పై ఉన్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కేంద్రం ఊపిరిలూదుతోంది. అమరావతి పోలవరానికి ఆశించిన దానికన్నా మిన్నగా సహాయం అందుతోంది. నల్లమల సాగర్కు కూడా తోడ్పాటును అందించండి అంటూ నిన్న అమరావతి సందర్భంగా చంద్రబాబు నిర్మలా సీతారామన్ గారిని కోరినటువంటి అంశం. మరొకటి, నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఐదు గ్రామాల్లో, ఇక్కడ మూడు గ్రామాల్లో తొమ్మిది వేల నూట నాలుగు ఎకరాలు, ఇక్కడ ఒక నాలుగు గ్రామాల్లో ఏడు వేల ఐదు వందల అరవై రెండు ఎకరాలు సేకరించడానికి, మొత్తం పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు సేకరించడానికి సిఆర్డిఏకి రెండవ దఫా భూసేకరణ జరగబోతోంది. రెండు మండలాల పరిధిలో ఎనిమిది గ్రామాలుగా ఉన్నట్లుగా అర్థమవుతోంది. ప్రభుత్వ వైద్య కళాశాలలే పీపీపీ నిర్వహణలో ఉన్న సర్కారు పేరుతోనే ఉంటాయి. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం. ఆ కాలేజీకి ఇచ్చిన భూములను ఇతర అవసరాలకు వాడకూడదు. ఆరు వందల ఇరవై ఐదు పడకల ఆసుపత్రి ఉండాలి. నూట యాభై యూజీ, ఇరవై నాలుగు పీజీ సీట్లతో కళాశాల, వసతి గృహాలు. ప్రైవేట్ ఆయుష్ ఆసుపత్రులకు ఇకపై రిజిస్ట్రేషన్ తప్పనిసరి. పోలవరంలో ఐదు వందల నలభై రెండు కోట్లతో మరిన్ని పనులు. ప్రైవేట్ నిర్వహణకు ఫైబర్ నెట్ క్యాబినెట్ భేటీలో నిర్ణయాలు. ఏదైతే ఫైబర్ నెట్ నిర్వహణ అనేటువంటిది చాలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చాలా తలనొప్పిగా మారింది. ఈ నేపథ్యంలో దానిని ప్రైవేట్కి ఇచ్చేటటువంటి వ్యవహారం నడుస్తుంది. దీనివల్ల ఏపీ ఫైబర్ నెట్ కొంత కనెక్షన్లు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి అది ప్రభుత్వానికి ఎంతవరకు ఉపయోగకరమా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. కల్తీ నెయ్యిలో సుబ్రహ్మణ్యం కుట్రదారు, టీటీడీ జనరల్ మేనేజర్ హోదాలో బీజం, సుబ్బారెడ్డి పిఏ సహకారంతో దందా. ఏదైతే కల్తీ నెయ్యికి సంబంధించిన దాంట్లో సుబ్రహ్మణ్యమే జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి ఆయనే అప్పుడు బీజం వేశారని ఆ కల్తీ నెయ్యి కార్యక్రమానికి మూడు డైరీలతో కలిసి అక్రమాలకు పాల్పడ్డారు. సుబ్బారెడ్డి పిఏ సహకరించారు. వారికి లబ్ధి చేకూర్చి టీటీడీకి నష్టం చేకూరింది. బోలో బాబా నుండి వెండి కంచం కూడా ఆయన తీసుకున్నారు. ఆర్థికం అబ్బురం, చైనాను మించిన భారత వృద్ధి రేటు సెప్టెంబర్ త్రైమాసికంలో ఎయిట్ పాయింట్ టూ, ఆరు త్రైమాసికాలలో గరిష్టం. ఏదైతే భారతదేశ ఆర్థిక ప్రగతి అంచనాలకు మించి పరిగెడుతోంది, చైనాను మించి ఆర్థిక ప్రగతి సాధించడం అనేటువంటి చాలా శుభ పరిణామం. మంత్రి చెబితే మాకేంటి, రిజిస్ట్రేషన్ శాఖలో బరి తెగింపు పోస్టింగు, మంత్రి స్పెషల్ సిఎస్ను కాదని నియామకం, హైకోర్టు ఉత్తర్వులకు వక్రభాష్యం, రేణిగుంట సబ్ రిజిస్టర్పై తీవ్ర ఆరోపణలు, విచారణ చేసి సస్పెండ్ చేసిన ప్రభుత్వం, హైకోర్టుకు వెళ్లి ఊరట పొందిన అధికారి మళ్లీ రేణిగుంటలోనే పోస్టింగ్కు పావులు, ఫైలుపై నో అని మంత్రి రాసిన ఇన్ఛార్జి డిఐజీ ద్వారా అదే చోట పోస్టింగ్. ఏదైతే కూటమి ప్రభుత్వంలో మంత్రులకు అధికారులపైన పట్టు లేదు అనడానికి పదే పదే కొన్ని సంఘటనలు ఊతమిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా రిజిస్ట్రేషన్ శాఖలో మంత్రి వద్దన్నా, ఆ అధికారి అవినీతి పరుడని వద్దన్నా, స్పెషల్ సిఎస్ వద్దన్నా కూడా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆ శాఖ అధిపతి ద్వారా ఆ ఫైల్ను మూవ్ మూవ్ చే మూవ్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. పరకామణి కేసులో వైవి సుబ్బారెడ్డి విచారణకు సంబంధించి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు. రెండు గంటల్లోనే విచారణ ముగిసింది. తాను చైర్మన్గా ఉన్నప్పుడు చోరీ జరిగింది కాబట్టి ఇన్నాళ్ళు బయటపడిందన్న వైవి ఎవరు దాచిపెట్టారో తెలియదని వ్యాఖ్య. అది ఒక వార్త. పిన్నెల్లి సోదరులకు సుప్రీంలో షాకు, టీడీపీ నాయకులకు సంబంధించి ఏదైతే జంట హత్యల కేసుకు సంబంధించి. ఇక సాక్షి విషయానికి వస్తే అంతులేని భూదాహం, రాజధానిలో రెండో విడత ఏడు గ్రామాల్లో ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాల భూ సమీకరణకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ అంటూ ఏదైతే రెండో విడత రాజధానిలో నిర్మాణానికి భూముల సేకరణకు సంబంధించినటువంటి అంశాన్ని సాక్షి అంతులేని భూదాహం, రాజధానిలో ఏడు గ్రామాల్లో ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాల భూసేకరణకు కేబినెట్ ఆమోదం, పదకొండు గ్రామాల్లో నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాల సమీకరణకు కూడా సిద్ధం, మలి విడత భూసేకరణకు జూన్ నాలుగున క్యాబినెట్లో ఆమోద ముద్ర అంటూ ఒక వార్త తీసుకొని వచ్చింది. మరో పదహారు వేల ఆరు వందల ఎకరాల సమీకరణకు ఏడు రాజధాని గ్రామాల్లో రెండో దశ పూలింగ్కు కూడా ఆమోదంకు సంబంధించి. బాబు క్రెడిట్ చౌర్యం క్యాబినెట్ సాక్షిగా బట్టబయలు అంటూ విశాఖలో ఆదాని డేటా సెంటర్కు నాలుగు వందల ఎకరాల కేటాయింపు, ఆదానీని గూగుల్ నోటిఫైడ్ పార్ట్నర్గా గుర్తిస్తూ మంత్రివర్గ ఆమోదం, వైసీపీ ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుందని సంకుచిత బుద్ధితో కప్పిపుచ్చిన బాబు వైఎస్ జగన్ హయాంలోనే ఆదాని డేటా సెంటర్కు భూమి కేటాయింపు శంకుస్థాపన. దీనికి సంబంధించి హాకీలో తొలి మ్యాచ్లో చిలీ పైన ఏడు జీరోతో హాకీలో జూనియర్ ప్రపంచ కప్లో భారత్ బోని కొట్టినటువంటి వార్త కూడా ప్రముఖంగా చూస్తూ ఉన్నాం. పంతొమ్మిది దేశాల పౌరులపై ఫోకస్ అంటూ ట్రంప్ వ్యాఖ్యలు, వచ్చే నెలలో భారత్కు పుతిన్ రాక, అమరావతి నిర్మాణాన్ని ఒక యజ్ఞంగా చూస్తున్నామన్న చంద్రబాబు నాయుడు, దేశం గర్వించేలా రాజధాని అమరావతిని నిర్మిస్తామని చంద్రబాబు నిర్మలా సీతారామన్ సమక్షంలో ప్రకటన. ప్రపంచంలోనే అతిపెద్ద శ్రీరాముడి విగ్రహం గోవాలో ఆవిష్కరించిన ప్రధాని, దోషులకు శిక్ష పడాల్సిందే అన్నటువంటి పరకామణి కేసులో వైవి. దిత్వా తుఫానుతో అతి భారీ వర్షాలు నేడు రేపు దక్షిణ కోస్తా రాయలసీమల్లో పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. లొంగిపోయిన మావోయిస్టు కీలక నేతలు, ఒకే చోట చేనేత, హస్తకళ, జీసీసీ ఉత్పత్తులు, ప్రభుత్వ ఆసుపత్రులకు బేరా పరికరాలంటూ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ప్రకటన. రాజధానికి పదహారు వేల ఆరు వందల అరవై ఐదు ఎకరాల భూసేకరణకు సంబంధించిన వార్త. ఇది ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ.